Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు మంచి హుషారుతో సేదెపు పనులు చేస్తున్నటువంటి ఫ్రెండ్స్, మరి రైతు వారి మరి బిగ్ సైజ్ కిలారి బుల్స్, మధ్య సైజులో ఉన్నటువంటి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకైతే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మరి ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. అలానే మరి ఎద్దులపై మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. మరి అలాగే ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా వీటి లొకేషన్కి వెళ్తే మరి వీటి చేతపు పనులతో పాటు మరి మీకు మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మరి గిరిక బండి ట్రయల్ కూడా వేసుకోవచ్చని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. అలానే మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి లింకాందొడ్డి గ్రామం, రాయచూర్ తాలూక్, రాయచూర్ జిల్లా నుంచి మరి రైతు రాజు గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా వీడియోలో కూడా మరి మంచి హుషారుతో అయితే సేద్యపు పనులు అయితే చేస్తున్నాయి. మరి అలానే వీటి ప్రైస్, వీటి రేటు వచ్చేసి 1,50,000, 1,50,000గా చెప్తున్నారు. మరి రేట్ అయితే ఫిక్స్ అవుతుంది ఫ్రెండ్స్. మరి బేరానికి వస్తే ఖచ్చితంగా తగ్గే అవకాశం ఉందని కూడా మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతు రాజు గారికి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 9110673886, 9110673886. ఫ్రెండ్స్, మరి స్క్రీన్ పై కూడా మీకు నెంబర్ అయితే కనిపిస్తూ ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.